వాగీశాద్యా సుమనసః సర్వార్థానాం ఉపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నటువంటిది సాక్షాత్తు గణపతి విగ్రహం. ఏ పని చేయాలన్నా గణపతిని ఆరాధించాలి అనేది మనకి బాగా తెలిసినటువంటి విషయం. ఈ కనిపించేటటువంటి వాడు ఆదిపూజ్యుడు, సాక్షాత్తు వినాయకుడు. ఈ keesaragutta రామలింగేశ్వర స్వామి క్షేత్రంలో కనిపించే విశేషం, ఈయన పశ్చిమ ముఖునిగా కనిపిస్తాడు. ఇటు పక్క ఉండేటటువంటిది ఆ మహానుభావుడైనటువంటి ఆంజనేయ స్వామి, ప్రసన్న ఆంజనేయుడు అని పిలువబడతాడు. ఆయన దక్షిణాభిముఖుడుగా ఉంటాడు. ఈ దక్షిణానికి పశ్చిమానికి నడుమ ఉండే వాయవ్య దిక్కులో కనిపిస్తాడు వాయుపుత్రుడైనటువంటి ఆంజనేయ స్వామి. మనం ఇప్పుడు keesaragutta భవానీ శివదుర్గా సమేత రామలింగేశ్వర స్వామి సన్నిధానంలో ఉన్నాం. ఈ స్వామిలో ప్రత్యేకత ఉంది. ఈయన పశ్చిమ ముఖంగా ఉంటాడు. అసలు ఈ keesaragutta మొదటి పేరు కేసరి గిరి అని. ఈ స్వామి పశ్చిమ ముఖంగా ఉంటాడు. ఆయనకి ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి అభిషేకం సాగుతోంది శివరాత్రి సందర్భంగా. శివుడు లింగ ఆకారంగా ఉంటాడు. అంటే తుది మొదలు అనేది ఏమాత్రం తెలియకుండా ఉంటాడు. చివర ఏదో తెలియదు, ఆది ఏదో తెలియదు. అంచేత మహానుభావుని యొక్క ఎత్తు ఎంతున్నదని కొలుద్దామనే ఆలోచనతో బ్రహ్మ హంసరూపంగా పైకి ఎగిరాడు. శ్రీ మహావిష్ణువు వరాహ రూపంతో అలా భూమి అట్టడుక్కి వెళ్ళిపోయాడు, పాతాళం కూడా దాటి. ఏమాత్రపు అంతు తెలియలేదు ఇద్దరికీ కూడా. అబ్బే తుది మొదలు తెలియకపోతే ఎలా అనే ఆలోచనతో స్పష్టమైనటువంటి సాక్ష్యం కావాలని ఆలోచిస్తూ ఉంటే గోవు తలతో ఆడించి నేను తుదిని చూశాను అంది. కేతకి అంటే మొగలి పువ్వు, అబ్బో నేను ప్రారంభాన్ని చూశాను అని స్వయంగా తను కూడా సాక్ష్యం ఇచ్చింది. ఈ రెండు అసత్యాలే కాబట్టి గోవు యొక్క ముఖానికి ప్రాధాన్యం ఉండదు. గో పృష్ఠభాగం వెనక వైపుకి మాత్రమే పూజ కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఏ మొగలి పువ్వు అయితే ఉందో ఆ మొగలి పువ్వు దైవ ఆరాధనకి పనిచేయదని తీర్మానం చేశారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఏ పశ్చిమాభిముఖుడైనటువంటి ఈ రామలింగేశ్వర స్వామి ఉన్నాడో ఆయనకు చిన్న చరిత్ర ఉంది. రావణవధని చేసేశాడు రామచంద్రమూర్తి.
చేసిన తర్వాత పశ్చాత్తాపం కలిగింది. సాక్షాత్తు అమోఘమైనటువంటి విశ్రవో బ్రహ్మపుత్రుడైనటువంటి రావణాసురుని నేను వధించాను, ఈ దోషం నాకు తొలగాలి అని బాగా ఆలోచించి వారణాసిలో ఉన్నటువంటి శివలింగాన్ని తెచ్చి ప్రతిష్ఠ చేసినట్లయితే ఆ దోషం తొలగుతుంది అని ఆలోచించాడు. వెంటనే వారణాసికి శివలింగం కోసమని ప్రత్యేకమైనటువంటి ఏర్పాటుని చేసి నేను తెచ్చుకోవాలి అని అనుకునేసరికి ఆ మహానుభావుడైనటువంటి ఆ కాశీకి అధిపతి అయినటువంటి విశ్వేశ్వరుడే ఇక్కడికి వచ్చి ఇదే ప్రదేశానికి శివలింగాన్ని రామచంద్రుని చేతిలో పెట్టాడు. శ్రీరామచంద్రేణ సమర్చితాంతం రామేశ్వరాఖ్యం సతతం నమామి. ఆ ఇయ్యబడ్డటువంటి విగ్రహాన్ని చూసి పరమ ఆనందంతో మురిసిపోయాడు రామచంద్రమూర్తి. ఇక్కడే నేను ప్రతిష్ఠ చేయాలి అని ఆలోచించుకుని ఇదిగో ఈ విధంగా ప్రతిష్ఠ చేశాడు ఆయన. ఇక్కడ రామచంద్రుని చేత ప్రతిష్ఠ చేయబడింది కాబట్టి ఈయన రామలింగ ఈశ్వరస్వామి అయ్యాడు, రాముని చేత ప్రతిష్ఠింపబడ్డ శివలింగం కాబట్టి. అంతకుముందు స్వయంగా రామచంద్రమూర్తి ఆంజనేయుడిని పిలిచి, ఆంజనేయ స్వామి, ఈ ప్రదేశం చాలా గొప్పదని నాకు అనిపిస్తోంది, నేను శివలింగాన్ని ప్రతిష్ఠ చేద్దామనుకుంటున్నాను, నువ్వు తీసుకురా అని అంతకుముందు ఆజ్ఞాపించాడు. ఆంజనేయ స్వామి పరమానందంతో శివలింగాలన్నింటినీ తీసుకుని అక్కడి నుంచి వచ్చేసరికి ఆలస్యం అయ్యేసరికి, పైగా ఈ కాశీ విశ్వేశ్వరుడే వచ్చి శివలింగాన్ని ఇచ్చేసరికి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం సాగిపోయింది. ఆంజనేయుడు ముఖాన్ని అలా పాపం ముడుచుకుని, అయ్యో ప్రతిష్ఠ అయిపోయిందా అని అనుకుంటూ అంత ఎత్తులో నుంచే చూస్తూ ఒక్కసారి గబుక్కున ఉదుటిన నేల మీద దిగగానే ఆయన చేతిలో ఉండేటటువంటి 101 శివలింగాలు ఏవైతే తేబడ్డాయో అవన్నీ కాస్త చెల్ల చెదురుగా పడ్డాయి. ఆంజనేయ స్వామి రామచంద్రుని పాదాల మీద పడుతూ ఆ ప్రతిష్ఠ అక్కడ సాగిపోయింది. కొద్దిగా నాకు మానసికమైనటువంటి బాధగా అనిపిస్తోంది, నేను తెచ్చిన శివలింగాలకి ఇక్కడ ఏ విధమైనటువంటి పూజ పురస్కారాలు ఉండవా అని అనేసరికి రామచంద్రుడు ఆంజనేయుని భుజం మీద చేయి వేసి చల్లగా నిమురుతూ, ఆంజనేయ స్వామి, నువ్వు శివలింగాన్ని తీసుకొస్తే నేను ప్రతిష్ఠించకుండా ఉంటానా? ఏ విధంగా అనుకోకు. నీ పేరు ఏదైతే కేసరి అని ఉందో ఆ కేసరి అనే పేరుతోటే ఈ గిరి కేసరిగిరిగా మారుతుంది అన్నాడు. అదే కేసరిగిరి. ఆ కేసరిగిరి కాస్త ఈవేళ మన మనుషుల యొక్క నోళ్ళలో పడి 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 keesaragutta గా.